అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం శ్రీగురు చరిత్రలోని అధ్యాయం నలభై ఆరు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యోం నమ ప్రస్తావన తనివి తీరని సద్గురు కథారసపానా శక్తి శ్రీ దత్తానుగ్రహానికి చిహ్నమని సిద్ధుడు మరలా ఈ అధ్యాయాలలో కూడా హెచ్చరిస్తున్నారు సిద్ధుడు పూర్ణమైన నిష్ట ఊరిములతో సద్గురువును సేవించి జీవన్ముక్తుడయ్యాడు కనుక ఆయన వాక్కు ప్రమాణమేనని గుర్తుంచుకొని ఈ గ్రంథ పారాయణ చేయాలి ఒకే పరమాత్మ అయి కూడా త్రిమూర్తుల రూపాలలో వారి లోకాలలో ఉన్నాడని సిద్ధుడు చెబుతాడు అంటే శ్రీ దత్తావతార కార్యమైన బ్రహ్మ శైవ వైష్ణవ సామరస్యాన్ని సిద్ధుడు నొక్కి చెబుతున్నాడు ఆ రూపాలలో ఆయా లోకాలలో ఆవిర్భవించిన పరమాత్మే భక్తులను ఉద్ధరించడానికి భూమి మీద సంచరిస్తున్నాడని చెప్పి సద్గురువులో త్రిమూర్తుల ఐక్యం ఉన్నదని గుర్తు చేస్తున్నాడు భగవంతుడు ప్రతి యుగంలోనూ అలా అవతరిస్తాడని చెప్పడం వలన ముందటి అధ్యాయాలలో చెప్పినట్లు సద్గురు సేవకులను సమీపించవద్దని భగవంతుడు కలిపురుషునికి చెప్పినందువల్ల మనమట్టి సద్గురువును సేవిస్తే ఈ కలిమలానికి వెరనవసరం లేదని సిద్ధుడు హెచ్చరిస్తున్నాడు శ్రీగురుడు ఒకే సమయంలో ఎనిమిది గ్రామాలలోని భక్తుల ఇండ్లకు వెళ్ళాడు ఇట్టి లీలలెన్నో సిరిడీ సాయినాథిని చరిత్రలో చూడవచ్చు శ్రీగురుడు తనను భక్తితో సేవిస్తున్న కృషి వలునికి లక్ష్మి భక్తి కూడా స్థిరంగా ఉండేలా వరమిచ్చాడు లక్ష్మి చెంచలమని లోక ప్రసిద్ధి మోక్షకారకులైన కళ్యాణ గుణాలే అసలైన లక్ష్మి అని మహర్షి వాక్యం అంటే లౌకిక సుఖాలు కోరే అగ్నులకు కూడా సద్గురుడు అతడు కోరిన అభీష్టానికి తోడు మోక్షార్హతను కూడా ప్రసాదిస్తాడన్నమాట అదే ఒక వంక దేవతలకు సామాన్య పురుషులకు మరొక వంక శ్రీ దత్తావతారులైన సద్గురువులకు భేదం గురువు అనే క్షేత్రం సారవంతమైన కొద్దీ ఒకే భక్తి బీజం అధికంగా ఫలిస్తుంది శ్రీగురుడు గంధర్వపురంలోనూ అమరపురంలోనూ నివసించడానికి అక్కడెన్నో తీర్థాలు దేవతలు ఉండడమే కారణమని చెబుతాడు కానీ తాను కారణమనడు కానీ తీర్థాలన్నీ మహనీయుల తపో ప్రభావం వలన ఏర్పడతాయని ముందు చెప్పారు పూర్వముఖ జీవన్ముక్తుడైన శివభక్తుని సంచారం చేత ఆ క్షేత్రం పావనమైందని స్వామి చెబుతాడు మహాత్ముల సన్నిధిలో సర్వ తీర్థ క్షేత్రాలుంటాయని దేవతలుంటారని గురుగీత కూడా చెబుతుంది వాటిని అగ్నులు గుర్తించలేరు ఆ జీవన్ముక్తుడు విశ్వేశ్వరుని ప్రార్థించి ఆ తీర్థాలను వారికి చూపాడు సామాన్యులు సద్గురు మహిమను గుర్తించి సేవించలేరు గనుక వారికి తగిన ఆలంబనం వారికి చూపాలి కదా వాటి వలన పవిత్రులయ్యాక వారికి సత్యం అవుతుంది ఆ జీవన్ముక్తుడు దైవం తనకు అన్యమైనట్లు ప్రార్థించడం శ్రీగురుడు సిరిడీ సాయిబాబాల వలె సాధులోకానికి మార్గదర్శకము మాత్రమే శ్రీగురుడు రత్నాదేవి జన్మాంతంలో అనుభవించవలసిన దుష్కర్మ ఫలాన్ని పోగొట్టాడు సద్గురువు కర్మను కూడా నశింపచేయగలరని కానీ అందుకు భక్తులకు ఎంతో భక్తి శ్రద్ధలు ఉండాలని మనం తెలుసుకోవాలి నామధారకుడు కోరిన ప్రకారం అటుపై కథ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పసాగారు నీవెంతో అదృష్టవంతుడివి కనుకని ఈ కథ పట్ల నీకు ఇంత శ్రద్ధాసక్తులు కలిగాయి ఈ కథ వినడం వలన పతిజులు కూడా పావునులవుతారు ఒకప్పుడు దీపావళి పండుగకు ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళికి ముందు వచ్చే త్రయోదశి పర్వదినాన తమ తమ ఇండ్లకు భిక్షకు ఆహ్వానించాలని గాన్గాపురం వచ్చారు ఆ ఏడుగురు ఆ చుట్టుపక్కలున్న ఏడు గ్రామాలకు పెద్దలు వారి ప్రార్థన విని స్వామి ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే మేము అదే రోజు అందరి ఇళ్లకు రావడం ఎలా సాధ్యము అలా అని మీలో ఎవరి కోరికను మేము కాదనలేము కనుక మీలో మీరు సంప్రదించుకొని ఒక నిశ్చయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే అక్కడికి రాగలము అన్నారు ఆ ఏడుగురు స్వామి తమి ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలని వాదించుకోసాగారు వారు ఎంతకు ఒక నిశ్చయానికి రాలేకపోయేసరికి స్వామి నవ్వుతూ మీరు వాదించుకోవడం ఎందుకు మీ అందరికీ మాపై విశ్వాసం ఉన్నది కదా ఆ విషయం మా ఇష్టానికే విడిచిపెట్టండి ఆ రోజు మాకు తోచిన చోటికి మేమే వస్తాము అన్నారు అప్పుడు ఆ భక్తులు నమస్కరించి స్వామి మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు ఎంచక మా అందరినీ సమానంగా మన్నించండి అన్నారు కానీ స్వామి వారిలో ఎవరింటికి రాకపోతే వారు నదిలోదికి ప్రాణాలు విడుస్తామని శపథం చేశారు వారిలో పేదవారు అయ్యా మేము పేదవాళ్ళమని మమ్మ ఉపేక్షించవద్దు నాడు శ్రీకృష్ణుడు రారాజైన దుర్యోధనుడు ఆహ్వానించిన అతని పదవి నంచక తననే నమ్ముకున్న నిరుపేదైన విధుని ఇంటికే కదా ఆ భగవంతుడు అతిథిగా వెళ్ళాడు అలానే మీరు కూడా మా ప్రార్థనను తోసిపుచ్చవద్దు అని ఎవరికి వారే వేడుకున్నారు అప్పుడు స్వామి మీరు మీ ఇళ్ళకి వెళ్ళండి ఆనాడు మాకే మేమే రాగలం సందేహించవద్దు అని వాగ్దానం చేశారు ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారోనన్న సందేహంతో ఆ ఏడుగురు అలాగే నిలబడిపోయారు అప్పుడు ఆయన ఒక్కొక్కరిని పక్కకు పిలిచి మేము మీ గ్రామానికే వస్తాము కానీ ఈ మాట ఇంకెవ్వరికీ చెప్పవద్దు అని రహస్యంగా చెప్పారు అప్పుడు వాళ్ళు ఎవరికి వారే స్వామి తమ ఇంటికే రాగలరని తలచి ఇతరులకు ఏమీ చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకొని వెళ్ళిపోయారు కానీ స్వామి ఆ పండుగ నాడు ఏ ఊరో వెళతారని అచటి వారందరికీ తెలిసిపోయింది గంధర్వపుర వాసులు వెంటనే వారి వద్దకు వచ్చి ఆ పర్వదినాన తమను విడిచి ఎక్కడికి వెళ్ళవద్దని బ్రతిమాలుకున్నారు వారితో స్వామి మేము ఆనాడు ఇక్కడనే ఉంటాం ఎక్కడికి వెళ్ళము అని మాట ఇచ్చి అందరినీ ఊరడించారు చివరికి ధనత్రయోదశి రానే వచ్చింది ఆ రోజుకు ఆ ఏడు గ్రామాల పెద్దలు శ్రీగురుడు తప్పక తమ ఇంటికే రాగలరని తలచి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాట్లు చేసుకున్నారు ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘనస్వాగతము పూజలకు సిద్ధమయ్యారు కానీ గంధర్వపురంలోని శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడకు వెళ్ళక మఠంలోనే ఉండిపోయారు ఆనాటి సాయంత్రం మంగళ స్నానం చేసే సమయంలో శ్రీగురుడు ఏడు రూపాలలో ఆ ఏడు గ్రామాలకు వెళ్ళారు అయినప్పటికీ ఎనిమిదవ రూపంతో గంధర్వపురంలోని తమ మఠంలోనే ఉండి అతటి వారి పూజలు అందుకున్నారు కొద్ది రోజులు ఆయన ఒక గ్రామానికి వెళ్ళిన సంగతి మరొక గ్రామానికి పొక్కకుండా ఉండిపోయింది అయినప్పటికీ ఆ కార్తీక మాసంలో త్రిపురోత్సవానికి స్వామికి కార్తీక పూర్ణిమ దీపతోరణాలను సమర్పించుకోవడానికి అన్ని గ్రామాల నుండి భక్తులు గంధర్వ నగరం చేరుకున్నారు వాళ్ళందరూ అంతకు పదిహేను రోజుల ముందు తమ తమ గ్రామాలలో జరిగిన ధనత్రయోదశి ఉత్సవ విశేషాలు చెప్పుకుంటుండగా ఒకరి మాటలు ఒకరికి నమ్మలేనివిగా తోచాయి ఎవరికి వారు శ్రీగురుడు తమి ఇంటనే భిక్ష చేశారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకుంటున్నారు ఎవరికి వారే ఆనాడు స్వామికి తాము సమర్పించుకున్న శాల్వాలు కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాటలు నిజమని నిరూపించుకోగలమంటున్నారు అదంతా వింటున్న గంధర్వ ప్రవాసులు నవ్వి మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమీ దీపావళి నాడు స్వామి ఎక్కడకు వెళ్ళనే లేదు స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాము అని మందలించారు అప్పుడు స్వామి మీరు వాదిలాడుకోవద్దు మీలో ఎవరూ అబద్ధం చెప్పడం లేదు మేము అంతటా ఉన్నాము కదా అన్నారు స్వామి ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారన్న రహస్యం బయటపడింది అందరూ ఆశ్చర్యచకితులై అటువంటి లీల తామెన్నడు కని విని ఎరుగమని చెప్పి స్వామిని స్థుతించుకున్నారు ఎంతటి కవులకు వర్ణించ సాధ్యం కానీ ఆ లీల త్రిమూర్తి రూపమైన అవతార పురుషునికి మాత్రమే సాధ్యమని కీర్తించుకున్నారు కనుక నామధారక శ్రీగురు స్మరణకు మించిన జ్ఞానమేముంది ఆ శ్రీగురుడే త్రిమూర్తి స్వరూపము ఆయనకు మించిన దైవమే లేడు ఈ సంసార సాగరాన్ని దాటడానికి శ్రీగురు పాదసేవకు మించిన నావయే లేదు గురు మించిన అమృతమే లేదయ్యా అన్నారు సిద్ధయోగి శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వతియే నమ తదుపరి అధ్యాయాలను మరలా చెప్పుకుందాం